సింగరేణి యాజమాన్యం నిర్దేశించిన ఉత్పాది ఉత్పాదక లక్ష్యాలను చేరుకోవడానికి ప్రతి ఒక్కరూ సమిష్టిగా కృషి చేయాలని Singareni chairman managing director N Balaram సూచించారు. ఆదివారం ఆయన ఏరియా జీఎంజీ దేవేందర్తో కలిసి ఏరియాలోని కేకే ఓసీపీని సందర్శించారు. ఈ సందర్భంగా ఏరియా జీఎంజీ దేవేందర్ సీఎండీకి ఘనస్వాగతం పలుకుతూ మొక్కను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన పలు విషయాలపై సంబంధిత అధికారులకు తగు సలహాలు సూచనలు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎల్లప్పుడూ రక్షణతో కూడిన ఉత్పత్తిని సాధించాలని సూచించారు. అనంతరం ఆయన ఏరియాలోని రామకృష్ణాపూర్ పట్టణంలో గల సింగరేణి ఏరియా ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన వార్డులను తనిఖీ చేసి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులకు అందుతున్న వైద్య శాఖలను అడిగి తెలుసుకున్నారు. రోగులకు మెరుగైన వైద్య చికిత్స అందించాలని ఈ సందర్భంగా సంబంధిత వైద్య సిబ్బందికి సూచించారు. ఈ కార్యక్రమంలో Srirampur area G M Suryanarayana, cake O C P project అధికారి మల్లయ్య, ఆసుపత్రి వైద్యులు, అధికారులు పాల్గొన్నారు.